స్థానిక కాకినాడ శ్రీ ఆదిత్య డిగ్రీ కళాశాలలో 58వ గ్రంథాలయ వారోత్సవాల ముగింపు ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ కె శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొని, కాకినాడ శ్రీ ఆదిత్య జూనియర్ ప్రిన్సిపల్ ఎం డిల్లేశ్వరరావు, కాకినాడ శ్రీ ఆదిత్య డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ ఎన్వి వేణుగోపాల్, లైబ్రేరియన్ పి కృష్ణారావులతో కలిసి పద్మశ్రీ శ్రీ ఎస్ఆర్ రంగనాథన్ చిత్రపటాన్ని పూలమాలలు వేసి అంజలి ఘటించారు. కళాశాల ప్రిన్సిపల్ ఎన్వి వేణుగోపాల్ మాట్లాడుతూ పుస్తక పఠనం విద్యార్థుల ఆలోచన శక్తి పెంచడంలోనూ, భావోద్వేగాలను నియంత్రించడంలోనూ, జ్ఞాపక శక్తిని పెంచడంలోనూ ఉపయోగపడతాయన్నారు. పుస్తక పఠనం విద్యార్థుల యొక్క జ్ఞానాన్ని, మేధా సంపత్తిని పెరగటమే కాక భాషా నైపుణ్యాలు పెరుగుతాయని తెలిపారు. ముఖ్య అతిథి డాక్టర్ కె శ్రీనివాసరావు, జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ డిల్లేశ్వరరావు మాట్లాడుతూ పుస్తక పఠనం విద్యార్థుల ఆలోచన శక్తిని పెంచడంలోనూ, భావోద్వేగాలను నియంత్రించడంలోనూ, జ్ఞాపక శక్తిని పెంచడంలోనూ ఉపయోగపడతాయన్నారు. పుస్తక పఠనం విద్యార్థుల యొక్క జ్ఞానాన్ని, మేధా సంపత్తిని పెరగటమే కాక భాషా నైపుణ్యాలు పెరుగుతాయని తెలిపారు. ఈ కార్యక్రమం ముఖ్య అతిథి డాక్టర్ శ్రీ శ్రీనివాసరావు, జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ డిల్లేశ్వరరావు మాట్లాడుతూ గ్రంథాలయాలు విజ్ఞాన భాండాగారాలని, విద్యార్థులు గ్రంథాలయాలను సద్వినియోగపరచుకోవాలని, తద్వారా అత్యున్నత శిఖరాలను చేరుకోగలరని తెలిపారు. ప్రస్తుత టెక్నాలజీ ఉపయోగించుకుంటే పుస్తక పఠనాన్ని కూడా అలవర్చుకోవాలని, విద్యార్థులు చక్కగా చదువుకొని మంచి ఉద్యోగాలు సంపాదించాలని ఆకాంక్షించారు. అనంతరం ముఖ్య అతిథి చేతుల మీదుగా విద్యార్థులకు వివిధ పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులను ప్రదానం చేశారు. ఈ వేడుకలలో కళాశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.